Please subscribe Chandu Vlogies for more videos. Hit the bell icon for updates. Thank you. Sugandhi ఇది ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మంచిగా ఎండ తగులుతున్నప్పుడు రోడ్డు మీద ఈ సుగంధి బండి తగిలితే అసలు ఎవ్వరూ ఆగకుండా ఉండరు, ఖచ్చితంగా తాగే వెళ్తారు. ఎందుకంటే ఇది ఇన్స్టెంట్గా బాడీని కూల్ చేసేస్తుంది. ఇంకా మన ఇంటికి వస్తే ఎవరైనా ఎండలో ఖచ్చితంగా ఏదో ఒక డ్రింక్ ఇస్తూనే ఉంటాము. సుగంధి అయితే చాలాసార్లు తెప్పిస్తూ ఉంటాం బయట నుంచి. నేనైతే ఫస్ట్ టైం ఈ సుగంధి వేర్లు చూడటం, కానీ ఆయన చెప్పకుండానే అదేంటో గుర్తుపట్టేసా. ఎందుకంటే దాని వాసన ఎంత ఎక్కువ వస్తుందంటే మొత్తం ఇల్లంతా స్ప్రెడ్ అయిపోతుంది. ఈ సుగంధి వేరు వానపాము షాప్ కానీ ఏదైనా ఆయుర్వేదిక్ షాప్లో కూడా ఈజీగా దొరుకుతుంది. ఇది కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్, నాకు తెలిసి ఒక పావు కేజీ ఇచ్చాడు. దీంతో almost two point five litres Sugandhi concentration వచ్చింది. ఇంకా ఎన్నిసార్లు బయట నుంచి తెప్పిస్తాము, ఇంట్లోనే చాలా ఈజీగా ఈ సుగంధి వేళ్ళతోని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ప్రాసెస్ ఏం పెద్దది కాదు, సరదాగా ఒక రోజు చేస్తే చాలా రోజులకి మనకు వస్తుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలి. యాక్చువల్గా దీన్ని నానపెడితే బెస్ట్, కానీ నానపెట్టకుండా డైరెక్ట్గా వాటర్లో కూడా బాయిల్ చేసేయచ్చు. బట్ వాషింగ్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ వేర్లు కదా మట్టి ఉంటుంది. So two to three times wash చేసుకున్నాక వాటర్ మొత్తం ఎక్కువ తీసుకొని ఆ వేర్లు అవి బాగా మునిగిపోయే వరకు తీసుకోవాలి వాటర్. దాన్ని బాయిల్కి స్టార్ట్ చేయాలి. దీన్ని పూర్తిగా తయారు చేయడానికి ఆల్మోస్ట్ ఒక గంట పడుతుంది, మరగాలి కదా. ఇప్పుడు వేర్లు కొంచెం బాయిల్ అయిపోయి మెత్తగా అయినప్పుడు వాటిని ఇలా మిక్సీలో పట్టేసి మనం మళ్ళీ బాయిల్కి పెట్టేయాలి. దీనివల్ల ఏంటంటే కొంచెం ఫాస్ట్గా అది బాయిల్ అవుతుంది. మనకి వేగంగా వాటర్ అనేది అంటే సుగంధి అంతా కూడా ఎక్స్ట్రాక్ట్ అయిపోద్ది అనమాట వాటర్లోకి. ఈ పిప్పది మనం అసలు ఉంచము, కొంచెం బాయిల్ ఉంచేసి మనం వడకట్టేసి ఈ పిప్పుని పారేయచ్చు. ఈ సుగంధి వాటర్ వల్ల కాన్స్టిపేషన్ తగ్గుతుందంట, బ్లడ్ ప్యూరిఫై చేస్తుందంట, ఇంకా స్కిన్కి కూడా మంచిదంట, డైజెషన్కి పనిచేస్తుందంట, వెయిట్ లాస్కి కూడా పనిచేస్తుందంట. మన గూగుల్ చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. కానీ మనం ఇందులో వేసే షుగర్ ఖచ్చితంగా వెయిట్ లాస్కి పనిచేయదు, కాబట్టి ఇది వెయిట్ లాస్ ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఒకే ఒక్కటి తాగగానే బాడీలో చలవ చేస్తుంది. ఎందుకంటే రీసెంట్గా నేను ఈ సుగంధి అయిపోయిన తర్వాత ఒక నైట్ మార్నింగ్ బిర్యానీ తిన్నాను, మధ్యాహ్నం కూడా I mean మధ్యాహ్నం బిర్యానీ తిన్నాను, నైట్ కూడా బిర్యానీ తిన్నాను. తిన్న ఒక పావు గంటకి కడుపు అంతా వేడిగా అనిపించడం అయింది. ఇంకా సుగంధి చేశారు కదా అని చెప్పేసి ఇంకా స్టార్ట్ తాగాను. నిజంగా చాలా రిలీఫ్ వచ్చింది. ఇది తయారు చేసేటప్పుడు చాలా గిన్నెలు పడతాయి, కానీ అట్ the end మనం ఇది తాగినప్పుడు మొత్తం రిఫ్రెష్ అయిపోతాం. <laughs> మంచి ముస్లిం క్లాత్లోని ఇది వడకట్టేయాలి. వడకట్టడం వల్ల ఏమవుతుందంటే మట్టి అది ఏమైనా ఉన్నా సరే అందులో ఉండిపోతుంది. సెకండ్ టైం చేసినప్పుడు కూడా కొంచెం మట్టి కనిపిస్తుంది, కాబట్టి షేక్ చేయొద్దు. బాటిల్లోకి తీసుకున్న తర్వాత మామూలు పై పైన వాటర్ వేసుకోవడం బెటర్. ఈ సుగంధిలోని నానపెట్టిన సబ్జా గింజలు తర్వాత సోడా, ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఎక్స్ట్రాక్ట్ చేసిన వాటర్కి మరికొంచెం వాటర్ యాడ్ చేసి ఇంకా షుగర్ వేయాలి. అంటే ఒక త్రీ పాయింట్ ఫైవ్ లీటర్ వాటర్కి ఒక కేజీన్నర పడుతుందన్నమాట షుగర్. సో యాడ్ చేసిన తర్వాత దాన్ని ఇంకా బాయిల్కి స్టార్ట్ చేయాలి. త్రీ పాయింట్ ఫైవ్ లీటర్ కాస్త త్రీ లీటర్స్ నుంచి టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ వచ్చే వరకు మనం మరిగించాలి. అంతే, అది అలా మరుగుతూ ఉంటుంది. కొంచెం చల్లగా అయిన తర్వాత లైట్గా థిక్గా అనిపిస్తుంది కాబట్టి అంతవరకు ఉంచేస్తే సరిపోతుంది. దీన్ని మంచిగా బాటిల్లోనో ఎందులోనో తీసి స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. ఎప్పుడైనా ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మనం జస్ట్ అంతా వేయం కాబట్టి కొంచెం వేస్తాం. లాస్ట్లో నేను చూపిస్తాను ఎంతకి వాటర్ ఎంత వేస్తారో. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక థమ్స్అప్ ఇవ్వండి. నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఒక వీడియో కూడా మిస్ అవ్వకూడదు అంటే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే అప్డేట్స్ వస్తుంటాయి. సుగంధి లాస్ట్లో మీ ఇంట్లో ఎలా తయారు చేస్తారు అంటే ఈ సోడా ఇంకా లెమన్ సబ్జా కాకుండా ఇంకేమైనా వేస్తారా కమెంట్ చేయండి, నేను కూడా ట్రై చేస్తాను. ఇది మాత్రమే కాదు, ఇంకా ఫ్రిడ్జ్లో ఉంది, స్టీల్ క్యాన్లో పెట్టాను, చాలా ఎక్కువ వచ్చింది, బాగుంది చాలా. షుగర్ ఎక్కువ వేయకూడదు అనుకుంటే లాస్ట్లోని ఇలా మిక్స్ చేసినప్పుడు కావాల్సిన వాళ్ళకి షుగర్ పౌడర్ వేయచ్చు, మీకు లేని వాళ్ళకి నార్మల్గా కూడా సర్వ్ చేయొచ్చు.
I like it.